తట్టు తిప్పాలి అని విగ్రహాలను కూల్చేశాను. అన్ని ఉన్నత స్థలాలను పడగొట్టాను. విగ్రహ యాజకులను తొలగించాను. అప్పుడు అంతా నాకు వ్యతిరేకమయ్యారు. చాలా విమర్శలు వచ్చాయి. కొన్ని రాత్రులు నేను ఏడుస్తూ గడిపాను. కానీ నా దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. ఆ రోజు నేను ధర్మశాస్త్రం తీసి చదువుతున్నప్పుడు దేవుడు నా కోసం రాసిన మాట నాకు కనిపించింది. బేతేలు నందున్న బలిపీఠమును గూర్చి దేవుని ప్రవచనం ప్రవక్త ద్వారా చెప్పబడింది. యోషీయా అనే శిశువు పుడతాడు. అతను ఉన్నత స్థలముల మీద అర్పించిన వాని శల్యములను నీ మీద ధూపం వేస్తాడు అని. ఆ ప్రవచనం చదివిన తరువాత నాలో ఎంతో ధైర్యం కలిగింది. నా పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక నాకు అర్థమయ్యింది. ఇంకా నాలో నేను అనుకున్నాను, నేను మరణిస్తే మరణిస్తాను, కానీ నేను వెనుతిరగను అని. ఒకరోజు దేవాలయాన్ని బాగు చేస్తూ ఉండగా అక్కడ దాగి ఉన్న ఒక పుస్తకపు చుట్ట దొరికింది. అది దేవుని ధర్మశాస్త్రం. దాన్ని చదివిన క్షణంలోనే నా